ఆస్ట్రేలియాలో Ram Charan global star Ram Charan present game changer మూవీతో బిజీగా ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే పూర్తి కాగా రామ్ చరణ్ తన ఆర్సీ సిక్స్టీన్ కోసం రెడీ అవుతున్నాడు. ఉప్పెన ఫేమ్ బుచ్చి బాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ సినిమా కోసం రామ్ చరణ్ ఎంతో కష్టపడుతున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అందుతున్న సమాచారం మేరకు ఈ సినిమా కోసం బాడీ బిల్డ్ చేసేందుకు గాను రామ్ చరణ్ ప్రజెంట్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో ఉంటున్నట్లు తెలుస్తుంది. ఆర్సీ సిక్స్టీన్ స్టా స్టార్ట్ కావడానికి ముందే బాడీ ఫిట్గా ఉంచుకోవాలని భావించిన రామ్ చరణ్ అందుకోసం అందుకోసం ఆస్ట్రేలియాకు వెళ్ళారన వెళ్ళారట. అక్కడ మూడు వారాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ నెలాఖరు తిరిగి హైదరాబాద్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇది మెకానిక్ రాకీ రీషూట్. మాస్కా దాస్ విశ్వక్ సేన్ ఇటీవల గ్యాంగ్ ఆఫ్ గోదావరితో ప్రేక్షకుల ముందుకు వచ్చి విజయం అందుకున్నాడు. ఇప్పుడు అదే జోష్లో మెకానిక్ రాకీగా అభిమానులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. రవితేజ ముల్లపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మెకానిక్ రాకీ షూటింగ్ ఇప్పటికే పూర్తి కాగా అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. కమర్షియల్ ఎలివే ఎంటర్టైన్మెంటర్గా రూపొందుతున్న ఈ చిత్రాన్ని రామ్ తాళ్ళూరి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ కాగా రిలీజ్కు ఇంకాస్త సమయం ఉండటంతో బెటర్మెంట్ కోసం కీలకమైనటువంటి సన్నివేశాలను రీషూట్ చేస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ మూవీ కోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా ఓ మెకానిక్ షెడ్ సెట్ను వేశారట. అందులోని ఇప్పుడు రీషూట్ చేస్తున్నారని ఫిలిం నగర్ వర్గాల్లో నుంచి సమాచారం. రీషూటు అంటే రీషూటు పనులు వీలైనంత తొందరగా పూర్తి చేసుకొని ముందు చెప్పినట్లుగానే అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ చేస్తారట. ఒకవేళ రీషూట్ పనులు లేట్ అయితే నవంబర్ నెలలో ఏదో ఒక డేట్ చూసుకొని మెకానిక్ రాకీ కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారట. అయితే దీనిపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. కాగా ఈ మూవీలో విశ్వక్ సరసన మీనాక్షి చౌదరి నటిస్తోంది. ఇది దేవరకు U A certificate. Junior N T R డైరె junior N T R director Koratala Siva కాంబినేషన్లో వస్తున్న సినిమా దేవర. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువ సుధా ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో కనిపిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ ఎంతో ఆకట్టుకోగా భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ ఇరవై ఏడున తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో గ్రాండ్ రిలీజ్ కానుంది. ఇక రిలీజ్ సమయం దగ్గర పడటంతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్నారు చిత్ర బృందం. ఈ చిత్రంలోనే తాజాగా ఈ సినిమా సెన్సార్ పనులు పూర్తి చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీకు సెన్సార్ బోర్డు సభ్యులు యుఏఏ సర్టిఫికెట్ జారీ చేసినట్టు సమాచారం. అంతేకాకుండా దేవర రన్ టైం రెండు గంటల యాభై ఏడు నిమిషాలు ఉన్నట్లు టాక్ కాగా ఇందులో విజువల్స్ అద్భుతంగా ఉంటాయని, చివరి నలభై నిమిషాలు సినిమాలో హైలైట్ ఉంటుంది ఉంటుందని సెన్సార్ బోర్డు చెప్పినట్లు టాక్ రావడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. మరి చూద్దాం ఎంత, ఎందుకంటే దేవరకు పాటలకు మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది. పా పాటలు హైలైట్గా, ఎందుకంటే శ్రీదేవి కూతురు యాక్టింగ్ చేసింది కాబట్టి హైలైట్గా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రముఖ సినీ గీత రచయిత గురుచరణ్ కన్నుమూత. ప్రముఖ తెలుగు సినీ గీత రచయిత గారు మరి గురుచరణ్ గారు డెబ్బై ఏడు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గురువారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ముద్దబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెక్కలపై ప్రేమలేఖలు చదువుకునే అని ఒక పాట, కుంతి కుమారి తన కాలు జారి చేసింది ఒక జీవితం అని ఒక పాట, బోయవాని వేటుకు గాయపడిన కోయిలా అనేది సూపర్ హిట్ సినిమాలు సినిమాలకు పాటలు రాసినటువంటి గురుచరణ్. ఆయన అసలు పేరు మానాపు మానాపురము మానాపురపు రాజేంద్ర ప్రసాద్. అలనాటి ప్రముఖ నటి ఎంఏ ఎంఆర్ తిలకం, దర్శకుడు మానాపురం అప్పారావు ఆయన తల్లిదండ్రులు. ఎంఏ చదివిన గురుచరణ్ ఆచార్య ఆత్రేయ దగ్గర శిష్యరికం చేశారు. మరి శిష్యరికం చేసి ఆపై రెండు వందలకు పైగా సినిమాలకు పాటలు రాశాడు. మరి ముఖ్యంగా మోహన్ బాబుకు చాలా ఇష్టమైనటువంటి గురుచరణ్ మరి అనేక సినిమాలకు పాటలు రాసి అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి గురుచరణ్ గారు మరి ఆయన పాపం మరణం పలువురు చిత్ర ప్రముఖులు, సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. డెబ్బై ఏడు సంవత్సరాలు ఎక్కువ వయసే, కానీ అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి ఆయన పాటలు నిజంగా నేను చిన్నప్పుడు చాలా పాటలు ఈ పాటలన్నీ కూడా పాడు పాడేది. ఎందుకంటే యేసుదాస్ గారు అద్భుతమైనటువంటి ఈ పాటల్ని పాడినటువంటి చరిత్ర ఉన్నది. మరి ముఖ్యంగా మోహన్ బాబు చాలా ఇష్టమైన. ఒకే పాత్రతో బందీ. ఆదిత్య హోమ్ హీరోగా నటించిన చిత్రం బందీ. ఆదిత్య హోమ్ ఇంతకుముందు గతంలో కొన్ని సినిమాలు నటించినట్టున్నాడు. తిరుమల రఘు దర్శకత్వం వహిస్తున్న వెంకటేశ్వరరావు దగ్గుతో కలిసి నిర్మించారు. గురువారం ఈ మూవీ టీజర్ను రిలీజ్ చేశారు. ఆహారం, నీళ్లు, డబ్బుల కోసం లైఫ్ is a chase అంటూ సాగిన టీజర్ సినిమాపై ఆసక్తిని పెంచింది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో దర్శక నిర్మాత రఘు తిరుమల మాట్లాడుతూ, ఇదొక single character movie. Aditya Varma అనే పాత్రతో పాత్రతోనే సినిమా మొత్తం సాగుతోంది. ప్రకృతిని నాశనం చేస్తున్న కార్పొరేట్ కంపెనీలకు సపోర్ట్ చేసే లీగల్ అడ్వైజర్ పాత్రలో ఆదిత్య కనిపిస్తారు. అలాంటి వ్యక్తిని అడవిలో వదిలేస్తే ఏం జరుగుతుంది అనేది ఆసక్తి ఆసక్తికరంగా ఉంటుంది. ఆదిత్య హోమ్ ఆ పాత్రను బాగా చేశారు. ప్రస్తుతం ఆయన బిగ్ బాస్ షోలో ఉన్నారు. అక్కడ సక్సెస్ అయి వస్తాడని ఆశిస్తున్నాను అన్నారు. అంటే మరి ఆదిత్య హోమ్ ఈయన కొత్తోడు ఉన్నట్టున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఆదిత్య హోమ్ అనే తను ఒక అతను ఉండేది, మరి ఆయన్నే ఈయన అనుకున్న వాస్తవానికి. సో ఏదేమైనప్పటికీ కొత్త వ్యక్తి ఇలా అంటే ఈ సినిమా చేస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. All the best Aditya Om, success కావాలని కోరుకుంటున్నా. తెలంగాణ ఏపీ వరద బాధితుల సహాయార్థం తెలుగు టెలివిజన్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ తన వంతు ఆర్థిక సాయాన్ని అందజేయబోతున్నట్లు ప్రకటించింది. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రసాదరావు మాట్లాడుతూ, వరద బాధితులకు మా సంస్థ తరఫున ఆర్థిక సాయం చేయాలని భావించాం. యాక్టివ్గా ఉన్న అరవై మంది నిర్మాతలను తమకు తోచినంత విరాళం ఇవ్వాలని కోరాం. దీనికి అసోసియేషన్ ఫండ్ నుంచి కొంత యాడ్ చేసి పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు డొనేట్ చేస్తామని చెప్పారు. సెక్రటరీ వినోద్ బాలా, నిర్మాతలు ప్రభాకర్, శ్రీరామ్ పాల్గొన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ తెలుగు తెలంగాణ అంటే ఏపీ తెలంగాణ రెండు టెలివిజన్ అసోసియేషన్ నిర్మాతలు తీసుకున్నటువంటి నిర్ణయము చాలా అద్భుతమైంది. ఎందుకంటే ఘోరమైనటువంటి పరిస్థితులు ఇలా వరద బాధితులు ఉన్నారు. మీ సహకారం కూడా వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అమోఘంగా ఉంది. మీకు ఆల్ the best.
మీ సీరియళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ముందుకోవాలని కోరుకుంటూ thank you. చివరి దశ చిత్రీకరణలో మట్కా వరుణ్ తేజ్ హీరోగా కరుణ కుమార్ దర్శకత్వంలో డాక్టర్ విజయేందర్ రెడ్డి తీగల, రజనీ తాళ్ళూరి నిర్మిస్తున్న చిత్రం మట్కా. ప్రస్తుతం హైదరాబాద్లోని ఆర్ఎఫ్సిలో ఫైనల్ షెడ్యూల్ జరుగుతోంది. ఈ షెడ్యూల్లో కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ చిత్రంలో వరుణ్ తేజ్ డిఫరెంట్ మేకోవర్లో కనిపిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్కి ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. ఓవైపు షూటింగ్ కంప్లీట్ చేస్తూనే మరోవైపు పోస్ట్ పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకు చేస్తున్నారు. త్వరలోనే ప్రమోషన్స్ స్టార్ట్స్ చే స్టార్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఎగ్జైట్మెంట్ అప్డేట్ను అందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రంలో నవీన్ చంద్ర, సలోని, అజయ్ ఘోష్, కన్నడ కిషోర్, రవీంద్ర విజయ్, పి రవిశంకర్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. దీనికి సంగీతం జీవి ప్రకాష్ కుమార్ అందించినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. మట్కా మట్కా అంటే మరి మట్కా మీద వాళ్ళు మట్కా ఆడేటటువంటి దాని మీదనా లేకుంటే వేరే సబ్జెక్ట్ అనేటటువంటిది మనకు తెలియవలసింది ఉంది. మరి చిత్ర యూనిట్కు, మట్కా చిత్ర యూనిట్కు అందరికి కూడా శుభాకాంక్షలు, ఆల్ the best. అద్భుతంగా చిత్రీకరించి మంచి రిజల్ట్తో రావాలని కోరుకుంటా ఉన్నా. తండ్రి కొడుకుల ఎమోషనల్ ఎమోషన్తో అంటే సుధీర్ బాబు ఆర్న జంటగా అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వంలో సునీల్ బలు బలు బలుసు నిర్మిస్తున్న చిత్రం మా నాన్న సూపర్ హీరో. అక్టోబర్ పదకొండున సినిమా విడుదల కానుంది. గురువారం హీరో నాని సోషల్ మీడియా ద్వారా టీజర్ను రిలీజ్ చేసి టీంకు బెస్ట్ బెస్ట్ విషెస్ చెప్పాడు. తండ్రిని అమితంగా ప్రేమించే కొడుకు పాత్రలో సుధీర్ బాబు కూల్గా కనిపించాడు. అంటే పాయాజీ షిండే, సాయి చంద్ విభిన్న పాత్రలు ఆకట్టుకుంటున్నారు. తన తండ్రితో సుధీర్ బాబుకు ఉన్న డీప్ ఎమోషనల్ బాండ్ని చూపిస్తూ కట్ చేసిన టీజర్ సినిమాపై క్యూరియాసిటీని పెంచింది. టీజర్ లాంచ్ ఈవెంట్లో సుధీర్ బాబు మాట్లాడుతూ, ఈ సందర్భంగా నాకు లైఫ్ ఇచ్చిన మా నాన్న మా పోసాని నాగేశ్వరరావుకు thanks చెబుతున్నా. మాకు గొప్ప జీవితాన్ని ఇవ్వడానికి నాన్న హార్నిషలు కష్టపడేవారు. నాన్న గురించి ఎంత చెప్పినా సరిపోదు. ఇద్దరు సూపర్ హీరోల మధ్య జరిగే లవ్ స్టోరీ ఇది. నా కెరీర్లో అత్యంత సంతృప్తిని ఇచ్చి ఇచ్చిన సినిమా అని చెప్పాడు. My father is my super hero, చాలా మంచి ఎమోషనల్ ఉన్న సినిమా ఇది అని చెప్పాడు.
అభిలాష్ మాట్లాడుతూ ఫాదర్ అండ్ సన్ మధ్య జరిగే బ్యూటిఫుల్ స్టోరీ ఇది, హార్ట్ వార్మింగ్ సినిమా అవుతుంది అని చెప్పాడు. ఈ సినిమా చేసినందుకు గర్వంగా ఉందని నటులు పాయాజీ షిండే, శశాంక్, మ్యూజిక్ డైరెక్టర్ జై క్రిష్ దీనికి మ్యూజిక్ అందించిండు. మంచి తండ్రి కొడుకుల మధ్యలో ఉండేటటువంటి మంచి ఎమోషనల్ బ్యాక్డ్రాప్తో వస్తున్నటువంటి cinema. All the best unit అందరికి కూడా. త్రిష సినీ కెరీర్ ప్రారంభించి ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న వన్నెతరగని గ్లామర్ త్రిష సొంతం. ఇప్పటికీ టాలీవుడ్, కోలీవుడ్లో ఈ అందాల భామ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అంతేకాదు యువతలో కూడా ఇప్పటికీ ఆమె క్రేజ్ అలాగే ఉంది. ప్రస్తుతం తెలుగులో త్రిష మెగాస్టార్ చిరంజీవి సరప సరసన విశ్వంబర చిత్రంలో నటిస్తున్నారు. వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రంలో త్రిష క్యారెక్టర్ ఎంతో వైవిధ్యంగా ఉంటుందని చెబుతున్నాయి యూనిట్ వర్గాలు. కాగా ఈ సినిమాతో పాటు ఆమె తమిళంలో అజిత్కు జోడీగా ఓ చిత్రంలో నటిస్తున్నారు. విదాము యా యార్చి పేరుతో రూపొందనున్న ఈ మూవీలో కూడా త్రిష పాత్ర ఆసక్తికరంగా ఉంటుందంట. అయితే ఈ రెండు చిత్రాలు కూడా ఒకేసారి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బరిలో నిలుస్తున్నాయి. సాధారణంగా తెలుగులో సంక్రాంతి పోటీ ఆసక్తికరంగా ఉంటుంది. అగ్ర హీరోల మధ్య సం సంక్రాంతి పోరు ప్రతి ఏడాది సర్వసాధారణం. అయితే ఈసారి జనవరి పన్నెండు చిరంజీవి విశ్వంబరతో పాటు తెలుగు, తమిళ భాషల్లో అజిత్ నటించిన విదా ముయార్చి చిత్రం కూడా విడుదల కానుంది. సో ఈ సంక్రాంతికి హీరోల మధ్య పోటీయే కాదు, త్రిష కూడా తనతో తానే పోటీ పడుతుంది. ఈ పోటీ ఎంతో ఆసక్తికరంగా ఉంటుందని చెప్పేసి అంటా ఉంది. అది యాక్చువల్లీ త్రిష చాలా వెరీ గ్లామరస్గా ఎన్నో సినిమాలు ఎంతోమంది అగ్ర హీరోల సరసన నటించి ఇలా మంచి పేరు తెచ్చుకుంది. అంటే తమిళ్, కన్నడ, మలయాళంతో పాటు తెలుగు వివిధ భాషలలో చాలా అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుంది. అద్భుతమైనటువంటి సినిమాలు చేసింది, పెద్ద పెద్ద అగ్ర హీరోలతో చేసింది. నిజంగా గ్రేటు. ఎందుకంటే ఏమాత్రం గ్లామర్ తగ్గకుండా ఉన్నటువంటి నటిలలో చాలా తక్కువ మంది ఉంటారు, అందులో త్రిష ఒకరు.